వ్యాఖ్యల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఏం లేదండి. పాయింట్.
గౌరవించుకోవట్లేదా? సన్మానాలు చేయించుకోవట్లేదా? అదే పువ్వులతో దండలు వేయించు.
నేను మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను. నన్ను క్షమించండి. మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే.
సాలెం రాజుకి గట్టిగా పనిష్మెంట్ ఇవ్వకపోతే ఇవ్వాలి అని
దేవుని యొక్క మహాకృపలో జీవము కలిగిన దేవుని పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో భూమిని ఆకాశమును సృష్టించిన మహాదేవుని యొక్క కృపలో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. Praise the lord. ఈ సమయంలో మరి చిలకలూరుపేట దైవజనులు బ్రదర్ షాలేం రాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు, మాట్లాడినటువంటి ఆ వర్తమానం, చెప్పినటువంటి ఆ సందేశంలో ఉన్నటువంటి ఉదాహరణ, ఫర్ ఎగ్జాంపుల్ లేదా ఒక స్టోరీ చెప్పినటువంటి ఆ విషయము మన తెలుగు రాష్ట్రంలో బొగ్గుమన్నది. అది మల్లెపూల విషయం, అందరికీ తెలిసిన విషయం, ఎప్పటి వరకు వింటున్న విషయమే. ఈ విషయం గురించి దైవజనులు కొంతమంది స్పందించారు. అయితే ఇప్పటికైనా మరి షాలేం రాజు గారు ఇంకా బయటికి రాలేదు అంటూ కొంతమంది ఫిర్యాదు చేస్తూ మరి దుర్భాషలాడుతున్నటువంటి వారు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ సమయంలో దైవజనుడైనటువంటి మరి షాలేం రాజు గారికి నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ, దయచేసి మీరు బయటికి వచ్చి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదా మీ ఛానల్స్లో, మీకున్నటువంటి మీడియా ఛానల్స్లో, సోషల్ మీడియాలో మీరు మాట్లాడిన దానిపైన వివరణ ఇవ్వాలని కోరుకుంటూ దేవుని యొక్క దాసులుగా, సేవకులుగా మిమ్మల్ని నేను కోరుకుంటూ మీకు స్వాగతం పలుకుతున్నాను. అంతేకాకుండా ఈ వీడియోని వీక్షిస్తున్న ప్ర ప్రతి ఒక్కరికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. అలాగనే అన్నని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ సమయంలో మరి ఆర్చ్ బిషప్ చేగోడి డానియల్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తాను. అన్న యొక్క మంచి చెడులు చూసుకుంటున్నటువంటి డానియల్ గారు చక్కగా ఫాలో అవుతున్నారు, వారి కోసం పట్టించుకుంటున్నారు, వారి కోసం కష్టపడుతున్నారు. అయితే ఈ సమయంలో మరొకసారి మీకు రిక్వెస్ట్ ఏంటంటే, అన్న దగ్గరకు వెళ్ళైనా మాట్లాడించడానికి ప్రయత్నం చేయండి, లేదా స్పందించడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయాన్ని క్లియర్ చేయవలసిందిగా ప్రభుపేట మీకు కూడా శుభాలు తెలియజేస్తూ ఈ వీడియోను ప్రారంభిస్తున్నాను. విందాం.
సంబంధులు కాదు వారు పరిశుద్ధ. మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు.
Welcome. ఈ సమయంలో జరిగినటువంటి కొద్ది రోజుల పరిమాణంలో, లేకుంటే ఈ పది రోజుల సమయంలో జరుగుతున్నటువంటి విషయాల్లో చాలామంది దైవజనులు స్పందించారు. ఆ స్పందన షాలెం రాజు గారి దగ్గరకు వెళ్ళాలని, ఆ స్పందన ప్రజల మధ్యలోకి వెళ్ళాలని, ఆ స్పందన అనేకులకు వివరణాత్మకంగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. గడిచిన దినాల్లో నేను కూడా రాజ్ టీవీ లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది మీరు అందరూ కూడా చూశారు. దానిని బట్టి కూడా నేను సంతోషిస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో ముందుగా మన మధ్యలో అభినయ్ దర్శన్ ఉన్నారు. వారికి సంఘము లేదు, వారు సేవకులు కాదు, కానీ క్రైస్తవ్యం పైన మాట్లాడుతూ ఉంటారు. సిఫిఎఫ్ ఛానల్ పెట్టి హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా వచ్చారు. అయితే వారు ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు అక్కడ మాట్లాడుతున్నారు. మాట్లాడే మాట ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని వారు ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా షాలెం రాజు గారు మాట్లాడిన మాటలో ఎలాంటి తప్పు లేదు, వారు క్షమాపణ చెప్పవలసిన అవసరం కూడా లేదంటూ ఇంకా టాపిక్ని కొంచెం రెచ్చగొట్టే పనులు పడ్డారు వారు. ఒకవేళ క్షమాపణ చెప్పటం వీలు కాదు అని చెప్పాలి అనుకున్నప్పుడు దానికి ముందు కొంత ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది ఎందుకు చెప్పకుండా ఉండాలో. అది చెప్పకుండా మీరు స్పాట్గా వెంటనే ఆ మాట మాట్లాడటం వల్ల మీకు తెలియనటువంటి విషయాలు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ముందుగా అభినయ్ దర్శన్ ఏం మాట్లాడాడో ఈ వీడియోలో చూద్దాం.
బేసిక్గా షాలెం రాజు గారు మాట్లాడిన వ్యాఖ్యల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఏం లేదండి. పాయింట్ వన్ పర్సెంట్ కూడా మిస్టేక్ లేదు, రాంగ్ లేదు. ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. మెయిన్గా ఏంటంటే షాలెం రాజు గారు మాట్లాడింది ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ మాత్రమే ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన ఉదాహరణలో కూడా ఎక్కడ స్త్రీని ప్రస్తావించలేదు, హైందవ మత స్త్రీలను ప్రస్తావించలేదు. సమాజంలో ఉన్న ఏ
రైట్, చూసారు కదా, అభినయ్ అలా మాట్లాడటం జరిగింది. కాబట్టి అభినయ్ దయచేసి ఎక్కడ మాట్లాడినా కొంచెం క్లారిటీ తీసుకుని మాట్లాడండి. ఎగ్జాంపుల్ అయినా, ఉదాహరణ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ అయినా, ఏ సందర్భమైనా ప్రపంచంలో ఈ రోజున సోషల్ మీడియా చాలా స్పీడ్గా ఉంది. మనం మాట్లాడే ప్రతి మాట ఇతరులను గాయపరిచేటట్లుగా, ఇతరులను ఇబ్బంది పరిచేటట్లుగా, అది నువ్వు ఏ సందర్భంలో మాట్లాడినప్పటికీ కూడా ఇతరులు పట్టించుకునే రోజుల్లో మనం ఉన్నాం.
కాబట్టి మీరు ఆలోచించి మాట్లాడాలని కూడా నేను ఈ సమయంలో మీకు ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి నాకెంతో ఇష్టమైనటువంటి దైవజనులు, మరి వారు చేసినటువంటి పరిచర్యలు అద్భుతంగా ఉంటాయి కనుక వారి సమయంలో మాట్లాడుతున్నారు. వారు విజయ్ ప్రసాద్ రెడ్డి గారు. సో వారు ఈ విషయాన్ని క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నం చేశారు. కానీ నేను అంత చూపించలేను. కానీ బ్రదర్ మాట్లాడిన ఆ ఒక రెండు మాటలు అద్భుతమైన మాటలు ఉన్నాయి. ఆ మాటలు మీ కొరకు.
ఇంకేదో మాట్లాడాలి, మాట్లాడాడు. ఈ పువ్వుల వివాదం అంటే మల్లె పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అన్నట్టు, చెడ్డవాళ్ళు అన్నట్టు అనవసరమైన మాటలు అవి, అక్కర్లేని మాటలు. ఈ అక్కర్లేని మాటలు చాలామంది సీరియస్గా తీసుకొని మమ్మల్ని అందరినీ ఎంత హేళన చేశారు, మమ్మల్ని అందరినీ ఎందుకు ఇలా అంటున్నారు, మీ పనే ఇదా అన్నట్టుగా. వాస్తవానికి పువ్వులకు సృష్టికర్త ఎవరు? దేవుడు. మనం మరి మెడలో దండలుగా వేసుకుని గౌరవించుకోవట్లేదా? సన్మానాలు చేయించుకోవట్లేదా? అదే పువ్వులతో దండలు వేయించుకొని గార్లాండ్స్ వేయించుకుంటున్నావా లేదా? పెళ్ళిళ్ళకి పువ్వులు వాడుతున్నారా లేదా? పెళ్ళిళ్ళకి వెనకాల పువ్వులు డెకరేషన్లు చేసుకుంటున్నారా చేసుకోవట్లేదా? ఇక్కడున్న చాలామంది స్త్రీలు కూడా తల్లో గులాబీ పువ్వో మల్లె పువ్వులో కనకాంబరాలో ఏవో అప్పుడప్పుడు పెట్టుకుంటారు. దానికే పాపాత్ములు అయిపోయారు ప్రజలు, దానికే బజార్ వాళ్ళు అయిపోయారు ప్రజలు. సో సంఘానికి నేర్పించవలసిన విషయాలు నేర్పించాలి, కానీ ఇలాంటి పనికిమాలిన విషయాలు సంఘానికి అవసరం లేదు.
రైట్, చూస్తారు కదా. కాబట్టి ఈ ఫ్లవర్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నేను ఎక్స్ప్లెయిన్ చేయను. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుని సేవకులారా, ఈ రోజున సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నటువంటి నాయకులారా, సేవకులారా, నేను ఎవరిని కూడా ఎవరిని కూడా ఏ రిలీజియన్ని కూడా, ఏ మతస్థుల్ని కూడా, ఏ సేవకుల్ని కూడా, ఎవరిని కూడా ఎవరిని కూడా ఎప్పటికీ కూడా కించపరిచే పని ఎవరు చేయకూడదు. నేను చేయను, మీరు చేయొద్దు. నేను మాట్లాడను, మీరు కూడా మాట్లాడొద్దు. మాట్లాడవలసిన పని మనకు లేదు. ఒకవేళ వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మాట్లాడనివ్వండి. వేరే వాళ్ళు బైబిల్ తిడుతున్నారంటే వాళ్ళు తిట్టనివ్వండి. వేరే వాళ్ళు బైబిల్ దూషిస్తున్నారంటే దూషించనివ్వండి. మరియమ్మ గారిని కూడా దూషిస్తున్నారు, దూషించనివ్వండి. ఇక ఒక సమయం ఉంటుంది. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయంలో ప్రతిదానికి ఒక సమయము కలదు. ఎంతోమంది దూషించిన వారు ఈ రోజున బైబిల్ పట్టుకొని సేవ చేయట్లేదా? ఎంతోమంది వ్యతిరేకులైనటువంటి వారు ఈ రోజున పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని సేవ చేయట్లేదా? ఎంతోమంది విమర్శించి దూషించి బైబిల్ని కాలబెట్టి ఇబ్బంది పెట్టి సేవకుల్ని కొట్టి సంఘాలని కూల్చడానికి ప్రయత్నాలు చేసి చర్చిలు కూడా వెళ్ళి కుర్చీలను సౌండ్ సిస్టమ్ అంతని కూడా ప్రాబ్లం చేసి ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వారు ఈరోజు బైబిల్ పట్టుకొని సేవ చేయట్లేదా? ఒకప్పుడు దూషకుడు హింసకుడు అయినటువంటి నేను ఈ రోజున సేవ చేస్తున్నానని పౌలు గారు చెప్పలేదా? అలాంటి సందర్భం ప్రతి దేశంలో వస్తుంది, ఈ దేశంలో కూడా వస్తుంది. కాబట్టి ఈ నా మాటలు వింటున్న ప్రేమటువంటి స్నేహితులారా, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి.
కాబట్టి ఈ సందర్భంలో మనకి మన ప్రియులు మరొకరున్నారు, జాన్ పాల్ గారు. సో వారు కూడా స్పందించారు. వారు వారు స్పందించినటువంటి విధానంలో ఒక రెండు చక్కని మాటలు కూడా వివరించారు. ఆ మాటలు మనము విందాం. ఈ సమయంలో మనతో మాట్లాడడానికి జాన్ పాల్ గారు.
బజారు స్త్రీలు అన్నప్పుడు మొత్తం వ్యవస్థకి ఆ మాట తగులుతూ ఉన్నప్పుడు దీని దూరాన్ని, దీని పర్యవసానాన్ని గమనించి నేను మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి, మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే దయతో నన్ను క్షమించండి అని గనక ఒక్క క్షమాపణ చెప్పి వీడియో చేసి ఉంటే, ఐదు నిమిషాలు వీడియో చేసి ఉంటే కనుక ఈరోజు ఇంత పెద్ద ఎత్తున క్రైస్తవం మీద దుమారం రేగేది కాదు. ఇకపోతే షాలెం రాజు.
రైట్, విన్నారు కదా స్పందన, సేవకుల యొక్క స్పందన చాలామంది ఉన్నారు. జాన్ పాల్ గారు కూడా మాట్లాడారు. చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నింటి మనం పెట్టలేం కాబట్టి కొన్ని వరకు పెట్టాను. చాలామంది స్పందించారు. తప్పకుండా అందరూ కూడా క్షమాపణ కోరుకుంటే బాగుంటుంది, ఇతరులను గాయపరచడం మంచిది కాదన్న వార్తనే అందరూ తెలియజేస్తున్నారు. ఈ సందర్భంలో అజీబాబు గారు కూడా స్పందించారు. వారు కూడా స్పందిస్తూ స్పందిస్తూ మరలా చిన్న చిన్న పాయింట్ను రైజ్ చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే ఇది భారీ కుట్ర జరుగుతూ ఉందని. అన్న ఈ పూల కోసం ఏదో ఒక మాట వచ్చిందని మాట్లాడుతూ ఉంటే దీని మీద భారీ కుట్ర అని, మళ్ళీ దీని మీద ఏదో కాంట్రవర్సీ చేసి ఇది పెద్ద ఏదో చేయడానికి దయచేసి ప్రయత్నించకండి ఎవరు కూడా. షాలేం రాజు గారు, దయచేసి మీరు బయటికి రండి సార్. మీ మీరు ఎంత పెద్దవారో, ఎంతమంది విశ్వాసులు ఉన్నారో, ఎంత సేవ చేస్తున్నారో, ఎంతమంది సావుకులు ఉన్నారో అందరికీ బోధించగల సామర్థ్యము కలిగినటువంటి వ్యక్తులుగా మీరుండి, క్రైస్తవ్యంలో ఒక మంచి దైవజనులుగా మీరుండి, ఒకవేళ మీరు మాట్లాడిన మాటలో తప్పులేదు సార్, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. నేను ఇలా చెప్పాను. ఇప్పుడు అజయ్ బాబు గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు హైందవ సమాజానికి వారు కూడా ఎక్స్క్యూజ్ చెప్పారు. నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే, ఎవరైనా మనోభావాలు మనోభావాలు దెబ్బతినుంటే హైందవ సమాజంలో నన్ను క్షమించమని వారు కూడా అడిగారు. కాబట్టి ఈ సమయంలో డానియల్ చేగోడు గారు చాలా కష్టపడుతున్నారు. అన్నం చూస్తూ ఉంటే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది ఈ విషయంలో. చాలా కష్టపడుతున్నారు. ఢిల్లీ దాకా కూడా వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఈ కేసులు ఫైల్ చేసి ఛానల్స్ మీద వారు చాలా కష్టపడుతున్నారు. కాబట్టి వారి శ్రమను చూసైనా, ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క మాటలు వినైనా, ఈ ఛానల్స్ మాటలు వినైనా దయచేసి అన్నం బయటికి రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సమయంలో పబ్లిక్ టాక్ కూడా ఉంది. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
షాలెం రాజుకి గట్టిగా పనిష్మెంట్ ఇవ్వకపోతే ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. అందుకనే మేము కంప్లైంట్ చేయడానికి వచ్చాము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తిరుపతిలో. ఇతనికి గట్టిగా పనిష్మెంట్ ఇస్తే ఇంకొకడు నోరు తెరచడు. ఆ బొట్టు పెట్టుకున్న ఎర్రప్ప అనే అజయ్ రాజు కూడా వెంటనే మాకు మేము ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే క్షమాపణ చెప్తూ ఒక వీడియో పెట్టాడు. వీడు కూడా వీడియో పెట్టాలి, అసలు వీడిని అరెస్ట్ చేయాలి ఫస్ట్, వదిలిపెట్టేదే లేదు, వీడిని అరెస్ట్ చేయాలి ఈ సాలెం రాజుని. అదే మేము కోరుకుంటున్నాము పోలీసుల్ని, గవర్నమెంట్ని.
యేసుక్రీస్తు ఎవరు కడుపునైతే పుట్టాడో ఆ తల్లిని కూడా వీడు బజారు స్త్రీ అని అన్నాడు.
రైట్, చూశారు కదా. కాబట్టి ఈ సమయంలో నేను తండ్రి సన్నిధి దైవజనులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనవి చేస్తున్నాను. షాలెం రాజు గారితో సేవలో ఉన్నటువంటి దైవజనులు పెద్దలు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరందరూ అన్నను ఒప్పించైనా, అన్నను మాట్లాడించైనా, అన్న మాట్లాడగలడు కానీ మీరు మాట్లాడించైనా ఆ సేవకుని మీద మాట పడకుండా, ఆ సేవకుని ఎవరు కూడా ఒక మాట అనకుండా, ఆ సేవకుని ఎవరు కూడా తిట్టకుండా, చూసారు కదా ఎలా మాట్లాడుతున్నారో, చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. ఎలాంటి మాట్లాడుతూ ఉంటే, దుర్భాషలు ఆడుతూ ఉంటే ఇబ్బంది అనిపిస్తూ ఉంది. చూస్తే మాకే అంత అనిపిస్తే ఆయనతో సహవాసం చేసే దైవజనులుగా మీరు, ఆయన వాక్య పరిచర్యలో రక్షించబడినటువంటి విశ్వాసులైనటువంటి మీరు, సంఘానికి వస్తున్న ప్రతి గుంపులో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి మీకెంత ఇబ్బంది అనిపిస్తూ ఉంది? మీకేమాత్రం పట్టి పట్టించనట్టుగా ఉన్నారా? పట్టించుకున్నట్టుగా ఉన్నారా? మీ దాసుడిని ఎలా విమర్శిస్తూ ఉంటే, ఎలా దుర్భాషలాడుతూ ఉంటే మీరు అలాగే చూస్తూ ఊరుకుంటారా? దయచేసి గమనించండి. సంఘము దేవుడు తన స్వరక్తమిచ్చి సంఘాన్ని మరి చిలకలూరుపేటలో షాలేమన్న గారికి అప్పచెప్పాడు. ఆ సంఘాన్ని కాచే బాధ్యత, మేపే బాధ్యత దేవుడు అప్పగించాడు. కాబట్టి ప్రేమటువంటి స్నేహితులారా, సహోదరులారా, మీరందరూ కూడా సంఘబిడ్డలుగా ఆలోచన చేసి, సావుకులుగా ఆలోచన చేసి, పెద్దలుగా ఆలోచన చేసి, దయచేసి ఈరోజు ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని మధ్యాహ్నమా సాయంత్రమా ఏదో ఒక టైంలో మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఫిర్యాదులు చేయడం చేసేవారు ఉన్నారు, తిట్టుకుంటూ వెళ్ళేవారు ఉన్నారు. వారందరూ కూడా సైలెంట్గా ఉండాలంటే మీరు మీరు బయటకు వచ్చి ఈ విషయాల్ని ప్రజలందరికీ తెలియచేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ప్రార్థించే సేవకులుగా భారతదేశం యొక్క ఉన్నత స్థానమును అప్పటికీ కూడా ఏమండి కాపాడుకునే సేవకులుగా అందరూ ప్రేమ కలిగిన వారు. కాబట్టి ఈ సమయంలో అన్నకి విషయాన్ని తెలియచేయండి. ఆయన ఎవరి మాట వింటారో ఆరు మాట వినేటట్టుగా చేయండి. ఇకనైనా ఈ మంటల్ని చల్లార్పండి. సో మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, తండ్రి సన్నిధి విశ్వాసులందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ, మరి శాలేమనతో ఉన్నటువంటి దైవ సేవకులందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ, ఈ సమయంలో ఎప్పటి వరకు మరి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి దైవజనుడికి, ఆయన గురించి మాట్లాడిన ప్రతి సేవకునికి కూడా శుభాలు తెలియజేస్తాను. ముందుగా అభినయ్కి మరి శుభాలు తెలియజేస్తాను. బ్రదర్, మీరు ఎప్పుడైనా సేవకుల గురించి మాట్లాడేటప్పుడు ఆ పాయింట్ ఏంటో ముందు మీకు గ్రహించే మనసు ఉండాలి, గ్రహించే మనసు ఉండాలి, అర్థమయ్యే మనసు ఉండాలి. అది అర్థం కాకుండా దయచేసి ఎక్కడ మీరు మాట్లాడకండి. రెండు, మరి బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, సో వారు మాట్లాడిన ప్రతి మాటలో అర్థం ఉంది, చక్కగా మాట్లాడారు. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు నేను తెలియజేస్తున్నాను. ఆ తర్వాత జాన్ పాల్ గారు కూడా చక్కగా వివరించారు, వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాలు. ఇక పబ్లిక్ టాక్ కూడా మనం చూసాం. కాబట్టి ఈ సందర్భంలో అభినయ్ కానీ లేకుంటే అజయ్ కానీ, so many pastors and leaders Christian అందరూ కూడా ఆలోచన చేయాలి. అందరూ కూడా ఈ సమయంలో మనమందరం కూడా ప్రార్థించాలి. అంతేకాకుండా సమాజం, దేశం, రాష్ట్ర రాష్ట్రాలన్నీ కూడా వాటి కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అధికారి కోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మనకిచ్చిన బాధ్యత అది. కాబట్టి ఈ సమయంలో వారందరి యొక్క క్షేమం కొరకు కూడా మనం ప్రార్థన చేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. God bless you. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. Amen.